స్వయంగా లార్డ్ అయ్యప్ప స్వామి పూర్వం ఇక్కడికి కలరి పట్టు విద్య నేర్చుకోవడానికి వచ్చారట. అక్కడే ఒక టెంపుల్ కూడా నిర్మించారు. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళబోతున్నాం. ఇక్కడ కూడా మనం విలేజ్ లో నుంచే నడుచుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇప్పుడు టెంపుల్కి వెళ్ళే దారిలో ఈ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కూడా మళ్ళీ అదిగోండి. Hello sancharis, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు నేను ఉన్నాను అలెప్పి డిస్టిక్ లో ఉన్న ముహమ్మ విలేజ్ లో. ఈ విలేజ్ కి నేను ఎలా వచ్చానో తెలుసుకోవాలనుకుంటే లాస్ట్ వీడియో చూడండి. కొమర్కోమ్ నుంచి ముహమ్మ విలేజ్ కి నేను ఎలా వచ్చాను అనేది తెలుస్తుంది. అలాగే నేనైతే ఇక్కడ బోట్ జెట్టి ఉంటుంది, అక్కడి నుంచి ఆ టెంపుల్కి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. అలాగే ఈ గడ్డ ప్రాముఖ్యత ఏంటంటే, స్వయంగా లార్డ్ అయ్యప్ప స్వామి పూర్వం ఇక్కడికి కలరి పట్టు విద్య నేర్చుకోవడానికి వచ్చారట. అక్కడే ఒక టెంపుల్ కూడా నిర్మించారు. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళబోతున్నాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముహమ్మ విలేజ్ కి బస్ స్టాప్, బస్ స్టాండ్ లేనట్టుంది, ఎందుకంటే విలేజ్ కదా, బస్ స్టాపే ఉన్నట్టుంది. ఒకవేళ మీరు రావాలనుకుంటే ముందుగా అలెప్పి చేరుకోండి, లేదు కొట్టాయం నుంచి రావాలనుకుంటే కొమరకోం మొత్తం చూసుకుని జెట్టి బోట్లో ఇక్కడికి చేరుకోవచ్చు. వామ్మో, చాలా పెద్దది. బస్సులు బాగానే తిరుగుతున్నాయి ముహమ్మ విలేజ్కి. ఈ బస్ స్టాండ్ దాటైతే మనం కొంచెం ముందుకు వెళ్ళాల్సి ఉంటుందండి. మనం వెళ్ళే టెంపుల్ నేమ్ వచ్చేసి ఏంటో తెలుసా? చీర పంచర ముక్కలు వట్టం టెంపుల్. ఆ టెంపుల్లోనే లార్డ్ అయ్యప్ప స్వామి కలరి పట్టు విద్యను నేర్చుకున్నారంట. ఇక్కడ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. ఇప్పుడైతే నాకు తెలిసి టెంపుల్ క్లోజ్ చేసి ఉంటుంది, కానీ ఆ ప్లేస్ని చూడడానికి వెళ్తున్నా ఫస్ట్ నేను. ఇక్కడ కూడా మనం విలేజ్ లో నుంచే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు దాకా ఎస్డబ్ల్యూటిడి స్టేషన్ నుంచి విలేజ్ లోనే నడుచుకుంటూ వచ్చాం. ఇక్కడ ఏదో కొంచెం టౌన్ లాగా అనిపించింది, కానీ మళ్ళీ ఇప్పుడు టెంపుల్కి వెళ్ళే దారిలో ఈ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కూడా మళ్ళీ విలేజే. కానీ చాలా బాగుందండి. వా, ఈ హౌసెస్ కానీ ప్రతి ఇంట్లో ఏదో ఒక చెట్టు, నిజంగా చాలా బాగుంది. రోడ్లు అయితే కొంచెం సన్నగా ఉన్నాయి, కానీ విలేజ్ మాత్రం అద్భుతం. ముహమ్మ విలేజ్ ఇంత అద్భుతంగా ఉంది కాబట్టి అయ్యప్ప స్వామి వచ్చి ఉంటారు ఇక్కడికి. నేను ఇక్కడ మాట్లాడుకుంటూ వెళ్తున్నాను కదా విలేజ్ లో, ఇక్కడంతా నన్ను విచిత్రంగా చూస్తున్నారు. ఎందుకో తెలుసా? నేను మాట్లాడేది మలయాళం కాదు, తెలుగు. వీడేదో మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు, అసలు వీడు కెమెరా పెట్టుకుని వెళ్తున్నాడు, అసలు ఏంటి వీడు అని అని చెప్పేసి విచిత్రంగా చూస్తున్నారు అనమాట. Malayalam vloggers I think cover చేసుంటారు, మలయాళం టెంపుల్ వ్లాగర్స్ కవర్ చేసుంటారు, కానీ తెలుగులో నాకు తెలిసి ఎవరు కవర్ చేసుంటారు ఈ టెంపుల్ని. అంటే నాకు కూడా ఆ కొమరకోం నుంచి ముహమ్మ విలేజ్కి జస్ట్ నేను సరదాగా వచ్చా, ఆ బోట్ జర్నీ కూడా. అసలు ఈ విలేజ్ ఏంటి, ఈ విలేజ్ ఎందుకు ఫేమస్ అని చెప్పేసి సెర్చ్ చేస్తే అప్పుడు తెలిసింది, లార్డ్ అయ్యప్ప ఇక్కడికి కలరి పట్టు విద్యను నేర్చుకోవడానికి వచ్చారు. వ్యూ చూడండి, అద్దరిపోయింది కదా. ఇక్కడ చూడండి బోట్లు, చిన్న బోట్లు, తెప్ప బోట్లు, అక్కడ తెప్ప బోట్లు, ఇక్కడ మోటార్ బోట్లు. కానీ బ్యూటిఫుల్గా ఉందండి. పా వ్యూ మాత్రం బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
అక్కడ మొత్తం హౌసెస్, ఇది మొత్తం ఏదో తోట అనుకునేరు, అవి హౌసెస్. అవి హౌసెస్లో ఇవి చెట్లు. ఇదిగోండి ఈ కాలువ అవతల కనిపిస్తుంది కదా, అదే చిరప్పంచిర మెక్కల్వట్టం అయ్యప్ప స్వామి టెంపుల్. నేను ఈ సైడ్ రోడ్డు ఉందని నడుచుకుంటూ వచ్చాను. గూగుల్ మ్యాప్ కూడా నాకు ఇలాగే చూపించింది. ఇప్పుడు ఆ సైడ్ ఎలా వెళ్ళాలి అంటే మొత్తం తిరిగి వెళ్ళాలా ఏంటి ఏమో, వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ బోర్డు వేసి ఉందండి, నేనే చూసుకోకుండా ఆ సైడ్ వెళ్ళిపోయా. చీరప్పంచిర కలరీ సంఘం, ముక్కల్వట్టం శ్రీ అయ్యప్ప టెంపుల్, చీరప్పంచిర తర్వాత. ఇప్పుడు నేను చదివినవి ఆ టెంపుల్లో ఉండే ప్లేస్లు అనమాట. సో మనం ఇలా వెళ్ళాలి. రోడ్డు అయితే సరిగా లేదండి, అయినా పర్లేదు మనం నడుచుకుంటూ వెళ్ళిపోదాం ఎలాగోలా. నా చేతికి అంతాయండి కొబ్బరికాయలు. నడుచుకుంటూ వెళ్తుంటే మొత్తం కొబ్బరి చెట్లే. అస్సలైన విలేజ్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నా నేను. నిజంగా చాలా మంది వ్లాగర్స్కి తెలియదేమో ఇది, లేకపోతే వచ్చేసేవాళ్ళు ఈ పాటికి. ఇక్కడ ప్రతిదానికి ముందు చీరప్పంచిరా అని వస్తుంది కదా, అదేంటో తెలుసా? స్వామికి కలరీ పట్టు ఎవరైతే నేర్పించారో ఆ ఫ్యామిలీస్ నేము చీరప్పంచిర. చీరప్పంచిర ఫ్యామిలీసే అయ్యప్ప స్వామికి కలరీ పట్టు విద్య నేర్పించారు. అందుకనే ఈ టెంపుల్ ముందర చీరప్పంచిర అని వస్తుంది. దేవాలయం అయితే చాలా చిన్నది, కానీ ఆర్కిటెక్చర్ మాత్రం చాలా బాగుంది. కేరళ కల్చర్ కనపడేలా ఉంటుంది. ఇక్కడ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చిన్న చిన్న థింగ్స్ కూడా. అలాగే అయ్యప్ప స్వామి కలరి విద్య నేర్చుకోవడానికి వచ్చినప్పుడు ఆయన యూజ్ చేసిన కత్తి కూడా ఇక్కడే భద్రపరిచారని చెప్తారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయ ప్రాంగణంలోనే అయ్యప్ప స్వామి నివసించేవారంట. కాకపోతే కలరి విద్య నేర్చుకుంది మాత్రం ఇక్కడ నుంచి జస్ట్ ఎంత ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది ఒక టెంపుల్, అక్కడ నేర్చుకున్నారని చెప్తారు. అయ్యప్ప స్వామి ఇక్కడ కలరి విద్య నేర్చుకునేటప్పుడు పూంకోడి అనే చీరప్పంచిర వంశానికి చెందిన ఒక యువతి అయ్యప్ప స్వామిని ప్రేమించారని, ఆమె తర్వాత మాలికాపురత్తమ్మగా మారిందని కొందరు భక్తులు నమ్ముతారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే అయ్యప్ప స్వామి టెంపుల్. టెంపుల్ అయితే క్లోజ్ చేసింది, కాకపోతే నేను అయ్యప్ప స్వామి టెంపుల్ యొక్క ఫస్ట్ ఆ ద్వారం అయితే చూపిస్తాను. ఈ ద్వారం అలాగే ఈ టెంపుల్ని కొంచెం పూర్తిగా చూసిన తర్వాత మనం కలరి విద్య నేర్చుకున్నారు కదా, ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ మామిడి చెట్టు కూడా ఉందండోయ్. ఇక్కడ అసలు ఎలా తిరిగి ఉంటాడో, ఏమేం చేసి ఉంటాడో అయ్యప్ప స్వామి అంటే అవన్నీ ఊహించుకుంటే నిజంగా ఈ ప్లేస్లో తిరుగుతుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇప్పుడైతే మనం ఈ టెంపుల్ నుంచి బయలుదేరబోతున్నాం. ఫైనల్గా ఈ టెంపుల్ అవుట్లుక్ ఒకసారి చూసేయండి. ఇప్పుడు మనం స్వామివారు కలరి విద్య నేర్చుకున్న ఒక ప్రదేశానికి వెళ్ళబోతున్నాం. అక్కడ ఒక టెంపుల్ ఉంది, ఆ దేవాలయాన్ని కూడా దర్శించుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ దేవాలయం అంటే ఈ ప్రదేశంలోనే స్వామివారు కలరి విద్యను నేర్చుకున్నారంట. ఈ విషయం యాక్చువల్గా నాకు తెలీదు. కాకపోతే ఇటు పక్కన వెళ్తున్న ఒక పెద్ద ఆయన వచ్చేసి అది కాదు, అది కేవలం నివసించిన టెంపుల్, ఇదైతే మాత్రం కలరి విద్య నేర్చుకున్న టెంపుల్, ఇక్కడికి ఒకసారి వెళ్ళి చూసుకో అని చెప్పేసి అన్నాడు. అందుకే మీకు కూడా ఈ దేవాలయాన్ని చూపిస్తున్నా. ప్రస్తుతానికి ఇక్కడ ఏదో వర్క్స్ జరుగుతున్నాయి. టెంపుల్ అయితే క్లోజ్ చేసలేదు, గర్భగుడి కూడా క్లోజ్ చేసలేదు. అంటే మధ్యాహ్నం అయినా కానీ గర్భగుడి క్లోజ్ చేసలేదు. నేను కొంచెం బయట నుంచి మీకు స్వామిని చూపించడానికి ట్రై చేస్తా. లోపలికైతే కెమెరా అలో లేదు. ఇదిగోండి, మనం ఇందాక అటు వెళ్ళాం కదా, సరిగ్గా ఆ దారి ఎదురుగానే అంటే రోడ్డు మీదకి రాగానే మనకి ఈ ప్రదేశం, ఈ దేవాలయం కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వస్తే ఖచ్చితంగా దర్శించుకోండి. అలాగే స్వాములు శబరిమలకి వెళ్తుంటారు కదా, వాళ్ళు కూడా కొట్టాయం వస్తే అక్కడి నుంచి డైరెక్ట్గా మనకి తెలుగు రాష్ట్రాలకు వెళ్ళిపోకుండా ఇక్కడికి కూడా వచ్చి దర్శించుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఈ దేవాలయం పక్కనే మీరు గమనించినట్లయితే ఆలయానికి సంబంధించిన చరిత్ర, స్వామికి సంబంధించిన చరిత్ర కూడా ఇక్కడ మలయాళంలో రాసుంటుంది. నేను లోపలికి వెళ్ళైతే కెమెరా పెట్టి స్వామిని తీయలేను, తీయకూడదు కూడా. మీకు ఓవరాల్గా టెంపుల్ ఎలా ఉంటుంది అని చూపించడానికి మాత్రమే తీస్తున్నాను. అక్కడ చూడండి, పైన పులులకు సంబంధించిన ఆర్ట్ను మాత్రం చాలా చక్కగా చెక్కారు అక్కడ. అలాగే దేవాలయం కూడా చాలా చిన్నగా ఉన్నా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడికి వస్తే ఏంటంటే దేవాలయాన్ని మాత్రమే కాకుండా అందమైన ప్రకృతిని కూడా ఆస్వాదించవచ్చు. సో సంచారీస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వీడియోతో మళ్ళీ కలుస్తాను.